Hi friends, welcome to Aashrithas's creations. ఈరోజు నేను సమ్మర్లో మన శరీరానికి ఎంతో చలవ చేసి మసాలా మజ్జిగ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలా చేయాలో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫోర్ అండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మన ఇంట్లో ఉండే వస్తువులతోనే. దీనికి ముందుగా ఒక జార్ తీసుకోవాలి. దాంట్లో రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు ఇంచుల అల్లంని పైన తొక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసి అది కూడా మిక్సీలో వేసుకోవాలి. ఆ తర్వాత గుప్పెడు పుదీనా, మరో గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని దీంట్లో కొద్దిగా పెరుగు యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదేవిధంగా మన టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను హిమాలయన్ పింక్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు వేసిన మిశ్రమాన్ని మనము గ్రైండ్ చేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే నాలుగైదు రోజులు ఉంటుంది. దీన్ని మజ్జిగ యాడ్ చేసుకొని ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ అయిన మజ్జిగని ఒక గిన్నెలోకి నేను షిఫ్ట్ చేస్తున్నాను. దీనికి ఒక టూ లీటర్స్ వరకు వాటర్ని యాడ్ చేసి మనము మజ్జిగ తీసుకోవచ్చు. పల్చగా ఉంటేనే మజ్జిగ రుచిగా ఉంటుంది. అదేవిధంగా మన శరీరానికి కూడా మంచిది. కొత్తిమీర, పుదీనా అనేది మన శరీరాన్ని చల్లబరచడంలో చాలా బాగా పనిచేస్తాయండి. పుదీనా అయితే ముఖ్యంగా కీళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకు చాలా చాలా మంచిది. అదేవిధంగా అల్లం మన డైజెషన్కు మేలు చేసేది. ఇంకా మజ్జిగ అంటే మనందరికీ తెలిసిందే, బాడీని కూల్గా ఉంచడానికి సహాయపడుతుంది. మజ్జిగ ఏ సీజన్లో ఎంత తీసుకున్నా చాలా చాలా మంచిదండి. మామూలుగా మజ్జిగ తీసుకోవాలంటే మనందరికీ నచ్చదు. మనందరికీ అని కాదు, చాలామందికి వట్టి మజ్జిగ తాగడం నచ్చదు. ఇలా మసాలా మజ్జిగ చేసి ఇచ్చామంటే గ్లాసులు గ్లాసులు తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఉదయాన్నే మనం చేసి పెట్టుకొని రోజంతా కూడా ఈ మజ్జిగ తీసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి.